భారతదేశంలో ప్రముఖ విత్తన సంస్థ నూజివీడు సీడ్స్ లిమిటెడ్ తెలంగాణ రైతులకు శుభవార్త చెప్పింది. నూజివీడు సీడ్స్ సంస్థ విప్లవాత్మక వరి విత్తనం N P nine one five three పుష్కల్ను సగర్వంగా పరిచయం చేసింది. కొత్త వరి వంగడం N P nine one five three Pushkar పనితీరు, ప్రయోజనాల గురించి రైతన్నలకు ప్రత్యక్షంగా చూపించడానికి కామారెడ్డి జిల్లా తుకోజీవాడి గ్రామంలో మెగా ఫీల్డ్ విజిట్ ఏర్పాటు చేసింది. దాదాపు నాలుగు వందల మందికి పైగా రైతులు ఈ కార్యక్రమంలో పాల్గొని N P nine one five three Pushkal రకం విత్తనాన్ని సాగు చేసిన పొలాలకు ప్రత్యక్షంగా తిలకించారు. ఖరీఫ్, రబీ రెండు సీజన్లోనూ సులభంగా సాగు చేసేలా N P nine one five three Pushkal వంగడాన్ని అభివృద్ధి చేశారు.
గెల నిండా గింజలు ఉంటాయి, చాలా గెల నిండా గింజలు ఉంటాయి. కలర్ కూడా చాలా బాగుంటుంది. గింజ కలర్ కూడా షైనింగ్ అనేది బాగుంది. చాలా వెయిట్ వస్తుంది, బరువు కూడా బాగా వస్తుంది. ఇది ఖరీఫ్లో ముప్పై ముప్పై ఆరు క్వింటలు వస్తుందంటే రబీకి వచ్చే వరకు నలభై క్వింటలు వస్తుంది. దీనికి నానుడి ఉంది మన నిజామాబాద్ జిల్లాలో గుంటకు కింట, ఒక గుంటకు కింట అనేది దీనికి ఒక పుష్కలకు ఒక నానుడి ఉంది. చాలా మంచి దిగుబడులు వస్తున్నాయి. ఇక్కడికి వచ్చిన రైతు సోదరులందరూ ఇంకేమన్నా డౌట్స్ ఉంటే దీంట్లో అడిగి తెలుసుకోవాల్సిందిగా కోరుచున్నాము. మన పుష్కల్లో ఇది రబీ పంటకు కూడా అనుకూలము, ఖరీఫ్ పంటకు కూడా అనుకూలము. మీరు ఈ రెండు పంటలకు వేసుకొని అధిక దిగుబడులు పొందుతారని ఆశిస్తున్నాము. చాలా ఎక్సలెంట్. మీరు గెల చూడండి, గెల నిండా.